శనివారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపులు నివారణ నిషేధ పరిష్కార చట్టంపై జిల్లా సమైక్య మహిళలకు, మండల సమైక్య మహిళలకు, ఎన్జీఓలకు, మహిళా ఉద్యోగులకు, మహిళా శిశు సంక్షేమ శాఖలోని మహిళా సాధికారత కేంద్రం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని మాట్లాడారు.
శనివారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ నిషేధ పరిష్కార చట్టంపై జిల్లా సమైక్య మహిళలకు, మండల సమైక్య మహిళలకు, ఎన్జీఓలకు, మహిళా ఉద్యోగులకు, మహిళా శిశు సంక్షేమ శాఖలోని మహిళా సాధికారత కేంద్రం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని మాట్లాడుతూ మహిళలు స్వేచ్ఛగా తమ ఉద్యోగ బాధ్యతలు నిర్వహించాలన్నారు. పది మంది కంటే ఎక్కువ ఉద్యోగులు ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్, సంఘటిత, అసంఘటిత రంగాలలో పనిచేస్తున్న ఉన్న చోట మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులు నిరోధించడానికి మహిళలు ధైర్యంగా వారి పనులు వారు చేసుకోవడానికి అంతర్గత ఫిర్యాదుల కమిటీలు ప్రతి శాఖ అధికారి, హోటల్స్, షాపింగ్ మాల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా కమిటీలను ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పది మంది కంటే తక్కువ ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలలో చెందినవారు ఎలాంటి వేధింపులు జరిగినా జిల్లా స్థాయిలో ఉన్న స్థానిక ఫిర్యాదుల కమిటీలో ఫిర్యాదు చేసుకొనవచ్చని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ శ్రీవాణి మాట్లాడుతూ మహిళా ఉద్యోగి నెల ఇష్టానికి వ్యతిరేకంగా ఉండే ఎటువంటి లైంగిక చర్య అయినా పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల కిందికి వస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ నరసింహారావు, ఏసీడీపీఓ రూపా, స్థానిక ఫిర్యాదుల కమిటీ చైర్మన్ శిరీష, సభ్యులు లత, అనసూయ, జిల్లా మిషన్ కోఆర్డినేటర్ చైతన్య నాయుడు, జెండర్ స్పెషలిస్టులు రేవతి, వినోద్, తేజస్విని, క్రాంతి, సఖీ సిబ్బంది, ఎన్జీఓలు, డిఎల్ఎస్ఏ సభ్యులు పాల్గొన్నారు.